నేడు మహబూబ్ నగర్ కు సీఎం రేవంత్ రెడ్డి సీసీకుంట మండలంలో పర్యటన. నేడు టీపీసీసీ చీఫ్ గా మహేష్ గౌడ్ బాధ్యతల స్వీకరణ. హాజరు కానున్న సీఎం రేవంత్, భట్టి, మున్షి. ఈ నెల 20న తెలంగాణ కేబినెట్ సమావేశం. పంట నష్టపరిహారం, హైడ్రా, రైతు భరోసాపై చర్చించే ఛాన్స్. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో మంత్రి ఉత్తమ్ కుమార్ పర్యటన. దెబ్బతిన్న చెరువులు, కాల్వలను పరిశీలించనున్న మంత్రి. రేపు 16న గుజరాత్కు చంద్రబాబు 4వ గ్లోబల్ రెన్యూవబుల్ ఎనర్జీ ఇన్వెస్టర్స్ మీట్కు హాజరు. నేడు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ సిపిఎం మహాధర్నా పోరాట సమితికి సంఘీభావం తెలిపిన పలు సంఘాలు. ఏపీలో మరో 2 రోజుల పాటు వర్షాలు. కోస్తాలో నేడు, రేపు మోస్తారు వర్షాలు. శ్రీశైలం ప్రాజెక్టుకు తగ్గుతోన్న వరద ప్రవాహం. రేడియల్ క్రస్ట్ గేట్లను మూసివేసిన ప్రాజెక్టు అధికారులు. సుంకేసుల ప్రాజెక్టుకు తగ్గుతున్న వరద ప్రవాహం. 4 గేట్లు ఎత్తి దిగువకు నీరు విడుదల. గణేష్ నిమజ్జనాలకు ముస్తాబైన ట్యాంక్ బండ్, హుసేన్ సాగర్ చుట్టూ భారీ క్రేన్ల ఏర్పాటు. నిమజ్జనం సందర్భంగా పూల ధరలకు రెక్కలు. మార్కెట్లో రెట్టింపు రేట్లకు అమ్ముతున్న వ్యాపారులు. బుడమేరుకు గండిపడిందంటూ ప్రచారం వార్తలు అవాస్తవమని క్లారిటీ ఇచ్చిన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్. శ్రీశైలం ఐటీడీఏ అధికారులకు ఎంపీ హెచ్చరిక. నిధుల దుర్వినియోగం జరిగితే తాట తీస్తానన్న శబరి. నిర్మల్ జిల్లా ముథోల్లో ఏటీఎంలో చోరీ. ఇనుప చువ్వలు కత్తిరించి దొంగతనం చేసిన దుండగులు. గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ముఠా గుట్టురట్టు. ప్రకాశం జిల్లాలో 21 కేజీల మాల్ను పట్టుకున్న పోలీసులు. వందే మెట్రోను ప్రారంభించనున్న ప్రధాని మోడీ. అహ్మదాబాద్ భుజ్ మధ్య నడవనున్న వందే మెట్రో.
కర్ణాటక మాజీ మంత్రి బీజేపీ నేత మునిరత్న అరెస్ట్. కాంట్రాక్టర్ను బెదిరించిన ఆడియోలు వైరల్. ఉత్తరప్రదేశ్లో భారీ వర్షాలకు కుప్పకూలిన బిల్డింగ్. ప్రమాదంలో ముగ్గురు మృతి. మహారాష్ట్ర బీజేపీకి ఊహించని షాక్. కాంగ్రెస్ గూటికి చేరిన విదర్భ సీనియర్ నేత గోపాల్ దాస్. ట్రంప్, కమలా హ్యారిస్ పై పోప్ ఫ్రాన్సిస్ తీవ్ర అసహనం. ఇద్దరూ జీవించే హక్కుల్ని కాలరాస్తున్నారని ఆగ్రహం. అంతరిక్షం నుంచే ఓటేయనున్న సునీత విలియమ్స్. బ్యాలెట్లను ప్రత్యేక ఎలక్ట్రానిక్ పరికరాలతో స్పేస్కు పంపనున్న నాసా. పాకిస్తాన్ మాజీ పీఎం ఇమ్రాన్ ఖాన్ కు మరో కేసు. ప్రభుత్వ అధికారులను తిరుగుబాటుకు ప్రేరేపించారంటూ ఆరోపణలు. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. సాధారణ దర్శనానికి 24 గంటల సమయం.